నిమిషం ఉండు కాదు సద్దు. ఏ కాలనీ?
ఫ్రీ సర్వీస్ చేశారు. హెల్పింగ్ నేచర్ వచ్చి హెల్ప్ చేసి మా దగ్గర అమౌంట్ ఏం తీసుకోలేదు.
కిందికి వెళ్ళిపోయింది. మట్టంతా ఉంటుంది కదా, మట్ట గురించి.
జెర్రిపోతు.
నీళ్ళు నీళ్ళు బకెట్ కదా क्या होता घट्ट पकड़ घट्ट दवा. ఇండియన్ ర్యాట్ స్నేక్ జెర్రిపోతు ఎక్కువగా రైతులు రైతు బంధువు అంటారు. పంట పొలాల్లో ఉన్నటువంటి ఎలకల్ని పందికొక్కుల్ని తినేస్తూ పంట పొలాల్ని కాపాడుతుంది కాబట్టి దీన్ని రైతు బంధువు అంటారు. ఇది పాము కాటు వేస్తే కన్నా ఎటువంటి ప్రాణహాని ఉండదు. ఇది విషరహిత పాము, నాన్ వెనమస్. దీని యొక్క పళ్ళు ఏ విధంగా ఉంటాయంటే మనిషి ఏ విధంగా అయితే పళ్ళు ఉంటాయో ఆ విధంగా ఉంటుంది. సో దీన్ని చంపాల్సిన అవసరం ఎంతవరకు లేదు. ఇంకోటి మనం బాగా గుర్తు పెట్టుకోవాల్సిన విషయము, ప్రకృతిలో సర్పాలు అనేటివి సహజ సిద్ధమైనవి, రీసైకిల్గా ఇవి ఉండాల్సిన అవసరం ఉంది. కానీ పామును చూడగానే అందరూ భయభ్రాంతులకు గురయ్యి చంపేసే సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కానీ ఇటు ప్రజలకి ఇటు పాములకి సంరక్షణగా ఉచిత సేవలు అందిస్తున్న ఏకైక సంస్థ మన హెల్పింగ్ మైండ్స్ సంస్థ. చూడొచ్చు, మన helping minds snake saver Shaheen Shah అమ్మ చెరువు మిట్ట రంగనాథ కాలనీ వద్ద, సారీ రామాలయం వీధి వద్ద ఆ స్నేక్ రెస్క్యూ చేస్తూ ఈ ప్రాంతంలో ఉన్న వారికి అందరికీ ఒక సహాయం, ఒక పెద్ద సహాయం అందిస్తున్నాడు.
మళ్ళీ చెప్పండి.
నొక్కల దిన్నిలో మా ఇంటికాడ పాము వచ్చేసింది. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు. భయంతో వాళ్ళకి ఫోన్ చేశాము. హెల్ప్ చేసే వాళ్ళు వచ్చి మాకు హెల్ప్ చేశారు. వచ్చి పాముకు పట్టేసి మాకు హెల్ప్ చేశారు. చాలా thanks.
డబ్బులు ఏమైనా తీసుకున్నారక్క?
డబ్బులు ఏం తీసుకోలేదు. చాలా thanks చిన్న, మీ నలుగురికి వచ్చి హెల్ప్ చేసినందుకు.
సేవ ऊपर से मारमा मालूम नहीं तो मालूम नहीं बोलो माँ. उल्लिर जाता वो जाता वो जाता.